హలో ఫ్రెండ్స్, మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ఎన్నికల వేళ రసవత్తరమైన రాజకీయం జరిగింది. కానీ ఫలితాలు మాత్రం వార్ వన్ సైడ్ అన్నట్టుగా trs party కొట్టుకుపోయింది. కారు party జోరుకి అన్ని తుగ్గుతుగ్గాయని చెప్పొచ్చు. ఇక ఈ సమయంలో కూటమి కూడా చిత్తు చిత్తయిందని చెప్పాలి. ఇక సీఎంగా నేడు kcr పదవీ బాధ్యతలు చేపట్టారు. విజయం సాధించిన సమయంలో వినమ్రతతో ఉండాలి. విజయానందంలో ఏమి చెయ్యకూడదో ఆయనకు బాగా తెలుసు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వేళ కూల్గా మాట్లాడిన ఆయన తరువాతి రోజున మీడియా మిత్రులతో ప్రత్యేకంగా మాట్లాడారు. తనలోని రెండో కోణాన్ని బయటపెట్టేశారని చెప్పొచ్చు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వేళ కూల్గా మాట్లాడిన ఆయన తరువాతి రోజున మీడియా మిత్రులతో ప్రత్యేకంగా మాట్లాడిన kcr తనలోని రెండో కోణాన్ని బయటపెట్టేశారు. తనను ఎన్నికల సందర్భంగా ఓ ఆట ఆడుకున్న మీడియాని ఉద్దేశించి అందరూ ఎంతో సహకరించారు. మీడియా చాలా బాగా రియాక్ట్ అయింది. జర్నలిస్టులు ఎంతో బాగా పనిచేశారు అంటూ పొగిడేశారు. ఆయన పొగడ్తలు విని kcr ఇలా మాట్లాడమేంటి అన్న మాట పలువురి నోట వినిపించింది. తాను అనుకున్నది సాధించిన రోజున ఆనందంతో నోరు జారకుండా ఉండడం kcr నైజం. ఆ తర్వాత తాను అనుకున్న ఎజెండా ప్రకారం రియాక్ట్ కావడం ఆయనకు అలవాటు. తాజాగా అలాంటి పని చేసిన ఆయన మీడియా ప్రతినిధుల ఎదుట తన గళాన్ని విప్పారు. తనకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని కాకుండా అక్రమార్కులపై ఉపేక్షించేది లేదు అంటూ వార్నింగ్ ఇచ్చారు. అది కూడా అలాంటి ఇలాంటి వార్నింగ్ కాకుండా ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టే విధంగా చాలా క్లియర్గా ఆయన నోటి నుంచి ఆసక్తికర వ్యాఖ్యలు వచ్చాయి. తనను తిట్టిన వాళ్లకు సంబంధించి ఎన్నో కుంభకోణాలు ఉన్నాయని, ఆ విషయాలన్నీ తనకు తెలుసునని, దొంగను ఎప్పుడైనా పట్టుకోవచ్చని ఊరుకుండిపోయానని, ఈసారి మాత్రం ఊరుకునేది లేదని చెప్పడం గమనార్హం. సూటిగా సుత్తి లేకుండా చాలాసేపు మాట్లాడిన ఆయన మాటల్ని మూడు ముక్కల్లో చెప్పాలంటే వచ్చే సారాంశం ఇది. ఈ సమయంలో నేను ఏం మాట్లాడినా ఏం చేసినా రాష్ట్రాభివృద్ధిని పక్కన పెట్టి తనను వెంటాడుతున్నట్టు, వేధించినట్టు, తిట్టినట్టే అనిపిస్తుంది. కానీ వారికి సంబంధించినవి ఎన్నో కుంభకోణాలు ఉన్నాయని, దొంగలను ఎప్పుడైనా పట్టుకోవచ్చు, మొదట రాష్ట్రాన్ని లైన్లో పెట్టాలి అనుకున్నాం, అది చాలా పెద్ద బాధ్యత, అందుకే వీళ్ళ కేసులను ఉపేక్షించాల్సి వచ్చింది. ఈ టైంలో పదిలంగా రెండు రకాల పనులు చేస్తా. ఎవరు పడితే వాళ్ళు కుక్కలు మొరిగినట్టు మొరిగితే ఊరుకోం. స్టేట్మెంట్స్ క్లియర్ కట్గా ఉంటాయి. దొంగల భరతం పడతా. ఎవడెవడు ఏమేం చేసిండు, ఏమేం మెక్కిండు అన్నీ కక్కిస్తా. ఓటుకు నోటు విచారణ కూడా జరుగుతోంది అంటూ సూటి వార్నింగ్ ఇచ్చేశారు. బాహుబలి kcr లిస్టులో బాబు పేరు ఉందన్న విషయం క్లియర్ కట్గా స్పష్టమైంది. ఇక మిగిలిన వారు ఎవరన్నది మాత్రం రాజకీయ వెండితెర మీదే ఆవిష్కృతం కావాల్సిందన్నమాట. దీంతో చంద్రబాబు టార్గెట్ నంబర్ వన్ అని తెలుస్తోంది. ఓటుకు నోటు కేసు లైన్లో వస్తే revanth reddy ని పక్క ప్రణాళికతో తన ఉచ్చుతో బిగిస్తాడని జనం కూడా చర్చించుకుంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాలను లైక్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం.